అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం శార్దూల పద్యంది గణ విభజన ఎలా చేయాలో నేర్చుకుందాం. శార్దూలం అంటే పెద్ద పులి, అంటే పద్యం గంభీరంగా ఉంటుంది. ఇది గణ విభజన ఎలా చేయాలో చూద్దాం. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి శీతాద్రి సు. ఆకాశంబున చూడండి, ఆకాశం అంటే మనకేమొచ్చింది ఇక్కడ? రెండు మాత్రల కాలంలో పలికే అక్షరాలు మూడున్నాయి ఇక్కడ. ఆకాశం షాకి సున్నా ఉంది. ఇవి రెండు దీర్ఘాలున్న అక్షరాలు కాబట్టి రెండిటికి గురువులు. ఇక్కడ సున్నా ఉంది కాబట్టి ఇది కూడా గురువే. బున, ఆకాశం బున అని అంటే బున అని అంటే రెండు లఘువులు, ఎందుకంటే ఇవి రెండు కూడా ఒక మాత్ర కాలంలో పలుకుతాయి. నుండి, నూకి సున్నా ఉంది కాబట్టి సున్నా ఉన్న అక్షరము గురువు, డాగుడిస్తేడి లఘువు. శంభుని శిరంబందుండి, శంభుని ఇక్కడ మళ్ళీ సున్నా వచ్చింది చూడండి, ఇది గురువు. ఇవి రెండు కూడా ఒక మాత్ర కాలంలో పలుకుతాయి. శిరం బందుండి, శిరం షాగుడిస్తే షి ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. రమ్ అంటే గురువు, రెండు మాత్రల కాలంలో పలుకుతుంది. బందుండి ఇక్కడ కూడా చూడండి సున్నాలే, రెండు సున్నాలే వచ్చాయి కాబట్టి రెండు గురువులే. ఇది డాగుడిస్తే డి లఘువు, ఒక మాత్ర కాలంలో పలుకుతుంది. శీతాద్రి, షాగుడి దీర్ఘం ఉన్నది చూడండి, అందుకోసమని గురువు. తా, తాకి దీర్ఘం ఉంది, సంయుక్త అక్షరం పక్కన కూడా ఉంది, అందుకోసమని ఇది గురువు. ద్రి, ద్రి అంటే సంయుక్త అక్షరం కానీ దీనికి లఘువే, ఎందుకంటే పొట్టి అక్షరం కాబట్టి. సు, ఇది గురువు వచ్చింది. ఎందుకు గురువు వచ్చింది? ఇది కింద లైన్లో ఈ అక్షరంతో పదం తయారవుతుంది, అందుకోసమని అది సంశ్లేష అక్షరం కానీ లేదా సంయుక్త అక్షరం కానీ ద్విత్వాక్షరం కానీ ఖచ్చితంగా అయి ఉంటుంది. అందుకోసమని ఇక్కడ లాస్ట్ అక్షరం గురువే అవుతుంది. ఇది ఖచ్చితంగా మసజస తతగా అంటే శార్దూల పద్యంలో పాదం చివర ఉన్న అక్షరము ఖచ్చితంగా గురువే అవుతుంది, ఒక్క గురువే ఖచ్చితంగా, ఎందుకంటే కింది లైన్లో ఖచ్చితంగా ద్విత్వాక్షరం కానీ సంయుక్తాక్షరం కానీ ఉంటుంది. వీటి లక్షణాలు చూద్దాం. మొదటిది, ఇందులో మసజస తతగా అనే గణాలు ఉంటాయి. ఏం గణాలు? మస జస తతగా. చూడండి, మూడు గురువులుంటే మగనం, రెండు లఘువులు ఒక గురువు ఉంటే సగనం. మూడు మూడు తీసుకోవాలి కదా మనము. ఇక్కడేమున్నది? మధ్యలో గురువు జగనం, రెండు లఘువులు గురువు సగనం, రెండు గురువులు లఘువు తగనం, రెండు గురువులు లఘువు తగనం. రెండుసార్లు తా వచ్చింది. ఇది గ చెప్పాను కదా, దీని పక్కన కింద లెటరు, కింది ఈ లెటర్ని కింది అక్షరంతో పాటుగా చదవాలి. అది ఖచ్చితంగా ద్విత్వాక్షరంగానే సంయుక్తాక్షరంగానే ఉంటుంది. ఇది గురువు, కళ్ళు మూసుకొని పెట్టేయచ్చు అక్కడ. మసజస తతగా అనే గణాలు ఉంటాయి. మనం చెప్పుకున్నాం కదా, యమాతారాజ బాణసలగం వేసుకుంటే మనము ఈ గణాలు గుర్తుపట్టడం చాలా ఈజీగా ఉంటుంది.
ఇందులో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. లెక్క పెట్టుకుందాం చూడండి. ఒకటి, రెండు, మూడు, సున్నా లెక్క పెట్టద్దు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. గణాలు లెక్క పెట్టినా కూడా తెలుస్తుంది మనకి. ఇవి కూడా మూడు, మూడు, ఆరు, మూడు, తొమ్మిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. చూడండి, పాదంలోని మొదటి అక్షరానికి పదమూడవ అక్షరానికి యతి చెల్లుతుంది. చూడండి, ఆ వచ్చింది ఇక్కడ మొదటి అక్షరం. పదమూడవ అక్షరం ఎక్కడ మనం లెక్క పెట్టుకుందాం చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. బా వచ్చింది. బాలో ఆ పలుకుతుంది చూడండి. ఆ, బా, ఇవి రెండు రెండిటికి యతి స్థానం చెల్లింది. ఎన్నో అక్షరము అది? పదమూడవ అక్షరము. ప్రాస నియమం కలదు. ప్రాస నియమం అంటే చెప్పుకున్నాం కదా, రెండవ అక్షరము పద్యంలోని రెండవ అక్షరము నాలుగు లైన్లలో కూడా కా వస్తే కానే, గా వస్తే గానే, ఏది వస్తే అది గుణింతాలలో ఏ లెటర్ అయినా రావచ్చు, కానీ ఆ గుణింతానికి సంబంధించిన అక్షరమే కింద వస్తుంది. దాన్ని ప్రాస నియమం అని అంటారు. ఖచ్చితంగా ఈ వృత్త పద్యాలలో వస్తుంది అది. నాలుగు పద్యాలలో చంపకమాల, ఉత్పలమాల, శార్దూలము, మత్తేభము, ఈ నాలుగు పద్యాలలో కూడా మనకి ప్రాస నియమం ఉంటుంది. పాదంలోని రెండవ అక్షరం ప్రతి పాదంలో కా వస్తుంది. అంటే ఈ పద్యంలో చూడండి కా వచ్చింది కాబట్టి ఈ పద్యంలో నాలుగు లైన్లలో కూడా కానే వస్తుంది. వివరణ: యతి ఆకు బాలోని ఆ. చూడండి, యతి స్థానం ఏంటిది? ఆకు బా వచ్చింది. పదమూడవ అక్షరము యతి స్థానము. పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి ఈ లైన్లో, నాలుగు లైన్లలో కూడా. గమనిక: క్రమానుగత విషయం పరంపర వ్యక్తపరచడానికి ఉపయోగిస్తారు. ఈ పద్యాలను, ఈ శార్దూల పద్యాన్ని ఎలా ఉపయోగిస్తారు? క్రమానుగత విషయ పరంపర వ్యక్తపరచడానికి ఇటువంటి పద్యాలని కవులు యూజ్ చేసుకుంటారు. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయకుండా మరవకండి.